Hi friends, welcome to my channel friends. ఈరోజు ఈ వీడియో చేయడానికి కారణం, ఇక్కడ మా మమ్మీ నుంచుంది కదా, మేమందరము మెదక్లో ఉన్న ఏడుపాయల టెంపుల్కి వెళ్ళాము. అదే చిన్న మొక్కు ఉంటే వెళ్ళాము. సో వెనకాల ఉన్న వ్యాను, ఆ వ్యాన్లో సిక్స్టీన్ మెంబర్స్ సరిపోయాము. నెక్స్ట్ ఇంకొక కార్లో వెళ్ళాము. కార్లో ఒక ఫైవ్ మెంబర్స్ వరకు వెళ్ళాము. ఇదిగోండి ఫ్రెండ్స్ వీళ్ళు. నెక్స్ట్ మేమందరం వెనకాల ఉన్నాము. ఇంతమంది వెళ్ళాం ఫ్రెండ్స్. ఇలా వెళ్ళాము. ఇది కార్లో. ఇంకా మిగతా మా రిలేటివ్స్ వాళ్ళు, మా తమ్ముడు, మా పెద్దమ్మ, పెద్దనాన్న వాళ్ళు అందరూ ఎక్కారు అందులో. సో ట్రావెలింగ్లో లో ఎంజాయ్ చేసుకుంటూ పాటలు వింటూ ఇలా అందరం వెళ్ళాం ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ టైం ఇలా వెళ్ళడము. ఇలా అందరము ఆ వ్యాన్లో వెళ్ళాము. చాలా బాగుంది జర్నీ ఫ్రెండ్స్. చాలా ఎంజాయ్ చేసుకుంటూ పాటలు వింటూ మాట్లాడుకుంటూ అందరము వెళ్ళాము. మధ్యలో కోతులు కనిపించాయి ఫ్రెండ్స్. చాలా కోతులు ఉన్నాయి. మాలాంటి కోతులే ఉన్నాయి అక్కడ కూడా. చాలా కోతులు ఉన్నాయి ఫ్రెండ్స్ వెళ్ళే దారిలో. ఇంకే టెంపుల్కి దగ్గరలో ఒక హాఫ్ అన్ అవర్ ముందు చాలా చాలా అంటే చాలా కోతులు రోడ్డు మీద వెళ్తూ ఉన్నాయి. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్ ఆ వ్యూస్. నెక్స్ట్ ఇంకొన్నాయి వచ్చేసాము. ఇది ఇదే స్టార్టింగ్ ఏడుపాయలో. ఇది గోదావరి అనుకుంటా. ఇక్కడ నుంచి ఏడుపాయలు కలిసిన నది అంట ఫ్రెండ్స్. ఇక్కడ నుంచే స్టార్ట్. ఇంక ఇంక ఎంట్రీ ఇది. దగ్గరకు వచ్చేసాక ఇది ఒక వీడియో తీసాము. చాలా అంటే చాలా వేడిగా ఉంది అక్కడ. ఇంకా సమ్మర్ కూడా స్టార్ట్ అవ్వలేదు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంత వేడిగా ఇది వచ్చేసాము. కార్ కార్ అక్కడ పార్క్ చేసాము. ఇంకోండి ఫ్రెండ్స్, ఇలా టెంట్స్ వేసుకుని ఇక్కడే వండుకుని అక్కడే తింటున్నారు ఫ్రెండ్స్. ఇగోండి అక్కడ పార్క్ చేసాము కారు. ఇగో మేమందరం నుంచొని డిస్కషన్ చేసాము. ఇంకోండి ఈతనే డ్రైవింగ్, వీళ్ళు కూడా అయ్యా మొత్తం అన్నీ అక్కడే దొరుకుతాయి ఫ్రెండ్స్. అలా తిరుక్కుంటూ వెళ్ళాం నడుచుకుంటూ. చూడాగా అంతమంది వెళ్ళాం ఫ్రెండ్స్. అందరం కలిసి దర్శనం చేసుకుని మంచిగా తినేసి కాసేపు ఉండి టైం స్పెండ్ చేసి తిరిగి తిరిగి వచ్చాం ఫ్రెండ్స్. ఇంకోండి చూడండి చూడండి ఫ్రెండ్స్, అగోండి మా ఫ్యామిలీ మెంబర్స్, మా మమ్మీ, మా వదిన, వీళ్ళందరూ ఇంకా అలా వెళ్తున్నాం. మా డాడీ వాళ్ళు ముందు వెళ్ళిపోయారు ఫ్రెండ్స్. మొత్తం షాప్స్ ఉన్నాయి ఇక్కడ. టిఫిన్స్ ఓన్లీ పూరీస్ అమ్ముతున్నారు. అగో షాప్స్. ఇది గుడి దగ్గరలో ఫ్రెండ్స్, దగ్గర ఇది. అలా నడుచుకుంటూ వెళ్ళాము.
ఇది ఇది ఎంట్రన్స్ ఫ్రెండ్స్. ఎంట్రన్స్ లోపల నడుచుకుంటూ వెళ్ళాము. కారు మేము అక్కడే పార్క్ చేసాం. మిగతా ప్లేస్ అంతా నడుచుకుంటూనే వెళ్ళాము. మొత్తం చుట్టూరు. ఇక్కడ మేము అమ్మవారికి తీసుకెళ్ళిన శారీ ఇక్కడ సమర్పించాము, ఇక్కడ తెచ్చాము, ఇక్కడ తీసుకున్నారు ఇక్కడ. నెక్స్ట్ అది లైన్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంత రద్దీగా ఉంది. ఇక్కడే ఇచ్చాము మేము, ఇచ్చేసి వెళ్ళాము. సండే చాలా మంది ఉంటారంట, మిగతా టైమ్స్లో తక్కువ ఉంటారంట ఫ్రెండ్స్. సండే కూడా అక్కడ అసలు సిగ్నల్సే లేవు, చాలా కష్టమైపోయింది. శివరాత్రి కూడా చాలా బాగా జరుగుతుందంట ఫ్రెండ్స్. ఇక ఇక్కడ ఇక్కడ ఒక అమ్మవారు ఉన్నారు. ఇక్కడ దండం పెట్టేసుకుని ఇక్కడ శారీ సమర్పించాము. అగోండి సమర్పించి అక్కడ లోపల అమ్మవారు ఇక్కడే ఉన్నారు, ఇక్కడే ఉన్నారు ఫ్రెండ్స్. ఇక్కడ గోదావరి, ఇగోండి గోదావరి, ఇందులో స్నానం కూడా చేయొచ్చంట. కోతులు మాత్రం చాలా ఉన్నాయి, మా అలాంటి కోతులు. మేము ఎంత అల్లరి చేస్తున్నామో అవి కూడా అంత అల్లరి చేస్తున్నాయి. ఇగోండి ఫ్రెండ్స్, అగో రెండు కోడులు, ఆ మేక. అంగోండి ఫ్రెండ్స్, ఇది నైవేద్యము. కోడి అగో మేకను కడిగి నీట్గా అమ్మవారికి చూపించాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, అగో మా తమ్ముడు, మా డాడీ కోడిని చూపించి అమ్మవారికి చూపించి అక్కడ కొంచెం ముందుకు వచ్చాక అప్పుడు వేసాము. అంగోండి ఆ మేక, ఇవి రెండు కోడులు. చాలా చాలా స్వచ్ఛమైన దేవత అన్న అనుకున్నది అనుకున్నట్టు జరిగింది. ఇక్కడ మేము ప్రసాదం అనేది ఇక్కడ పెట్టాము. ఏదైతే మేము వండుకెళ్ళిన అన్నము, పప్పు, అదేంటి ముల ముల ములగాకు, నెక్స్ట్ బోండాలు, బూరెలు బూరెలు ఆ బూరెలు అక్కడ సమర్పించి అక్కడ మా అమ్మ దీపం పెట్టింది.
రేపు వస్తారు, రేపు వస్తారు, రేపు రేపు
మేమందరం దీపం పెట్టాము అక్కడ. ఇంకా అక్కడ దీపం పెట్టేసుకుని వచ్చాము. కోతులు చూడండి ఫ్రెండ్స్,
రెండు రేపు పొద్దున్న చేస్తారు.
అలాగే అల్లరి చేస్తున్నాయి ఫ్రెండ్స్ అవి. మాకంటే దారుణంగా ఉన్న కోతి చూడండి.
శ్రీరామనగర్ తెలుసు కదా, గవర్నమెంట్ హాస్పిటల్.
అదిగోండి ఫ్రెండ్స్, అగో ఇదిగోండి
శ్రీరామనగర్ గవర్నమెంట్ హాస్పిటల్ తెలుసా?
ఇంకోండి. ఇంకా అక్కడి నుంచి వచ్చేసాక మేము ఏదైతే రూమ్ తీసుకు ఇంకోండి ఫ్రెండ్స్, ఇంకా అక్కడి నుంచి వచ్చేసాక మా డాడీ వాళ్ళు అయితే మేకను కట్ చేయించుకోవడానికి తీసుకెళ్ళిపోయారు.
శ్రీరామనగర్ గవర్నమెంట్ హాస్పిటల్
మేము ఫాస్ట్ ఫాస్ట్గా దర్శనం చేపించుకుని వచ్చేసి కావాల్సిన వాటికి అన్నీ కోసుకుని రెడీగా ఉన్నాం ఫ్రెండ్స్. ఇంకా బగారా రైస్ స్టార్ట్ చేసేసారు. ఇంకోండి బగారా రైస్, ఇది బగారా రైస్కి చికెన్ తెచ్చేసారు ఫ్రెండ్స్.
ఉన్నావా? పక్క బీసీ.
చికెన్కి అది ఇంకా మొత్తము మటన్ మాత్రం అవ్వలేదు, చికెన్ మాత్రం తెచ్చేసారు.
ఏయ్, మీ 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 చెప్పనా?
చికెన్ను ఇంకా బగారా రైస్ స్టార్ట్ చేసేసాము. ఒక పొయ్యి మీద చికెన్, ఒక పొయ్యి మీద ఏమో బగారా రైస్.
అగోండి ఫ్రెండ్స్, నాతోనే వెలిగించారు, మళ్ళీ ఆరిపోయిందని నన్ను వెలిగమన్నారు. తర్వాత ఇగోండి రైస్ అవన్నీ కోస్తున్నారు మటన్ రావడానికి.
గ్యాస్ బిల్ ఒకటి వేసుకున్నాను.
అగోండి ఫ్రెండ్స్,
వేసుకున్నాను, పని చేసి.
ఇది అది చికెన్ కూర అయిపోయింది, ప్లస్ బగారా రైస్ అయిపోయింది. ఇది మటన్ కూర, ఇంకొకటి బోటి కూర వండారు ఫ్రెండ్స్. మాకు ఆ రోజు త్రీ అయిపోయింది తినడానికి.
ఫస్ట్ నెల అమ్మ తెచ్చింది చూడు, ఇచ్చిందా వేసావు ఇందులో?
అగోండి ఫ్రెండ్స్, ఇగో వీళ్ళందరూ అలా కూర్చొని మాట్లాడుకున్నాము ఉడుకుతున్నంతసేపు. అగోండి ఫ్రెండ్స్, మా పెద్దనాన్న మా డాడీ మటన్ కూర వండుతున్నారు. అయిపోయింది ఫ్రెండ్స్, తినడం మొదలు పెట్టాము ఇంకా. అగోండి అందరం కూర్చుని, వీళ్ళందరూ మా తమ్ముడు ఫ్రెండ్స్,
నేను మళ్ళీ తాను చేసిందారా?
మా అక్క వాళ్ళు, మా పెద్దమ్మ, మా పెద్దనాన్న, మా అమ్మ, మా వదిన, మా చెల్లి వాళ్ళు, నేను, మేమందరం. ఇంగోండి పేరు ఏమేమి వండుకున్నామంటే చికెను, మటను, తలకాయ, బోటి, next bagara rice, white rice వండుకున్నాం ఫ్రెండ్స్. ఇది రిటర్న్ వెళ్ళిపోతున్నాము.
నేను రాయి
ఫైవ్ థర్టీకి అలా స్టార్ట్ అయ్యాము. వచ్చేటప్పుడు అంత ఏం జర్నీ అనిపించలేదు, కానీ వెళ్ళేటప్పుడు బాగా టైర్డ్ అయిపోయాము. Because చాలా ఎండకు తిరిగాం కదా ఫ్రెండ్స్, తిరిగి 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 చాలా టైర్డ్ అయిపోయాము. అలా ట్రా వచ్చి వెళ్ళేటప్పుడు కూడా చాలా ట్రాఫిక్ ఉంది, వచ్చేటప్పుడు అంత లేదు, కానీ వెళ్ళేటప్పుడు చాలా ట్రాఫిక్ ఉంది ఫ్రెండ్స్.
మేక ఏడు వేల ఎనిమిది వందలు రాయి మేక
అదిగోండి మా కారు. మా కారులో ఫైవ్ మెంబర్స్ కూర్చున్నారు ప్లేస్ లేక. మిగతా మేమందరం మేము అందులో ఎక్కేసాము.
పశువులకి ఆరు వందల యాభై, ఏడు వందల యాభై.
అదిగోండి అలా మెల్లగా వెళ్ళాము ఇంటికి. మేము ఇంటికి వచ్చేసరికి ఎయిట్ ఎయిట్ అయిపోయింది. మేము స్టార్ట్ అవ్వడం చాలా ఎర్లీగా స్టార్ట్ అయ్యాము, కానీ బాగా ట్రాఫిక్ ఉండడం వల్ల నైట్ చాలా లేట్ అయిపోయింది, ఎయిట్ అయిపోయింది.
నాలుగు ఏడు వందల యాభై.
ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయ్యాము, ఎయిట్కి వెళ్ళాము.
దర్శనానికి నాలుగు వందలు
ఆగోండి ఫ్రెండ్స్, ఆగోండి చీకటి అయిపోయింది.
పంపాలి కదా.
కానీ చాలా బాగుంది నైట్ టైము. అందరం కూర్చుని పాటలు పెట్టుకుని మాట్లాడుకుంటూ చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము అందరము.
నాలుగు వందలు కదా
ఆ వ్యూ కానీ
ఏడు వేల ఎనిమిది వందలు
చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
తగ్గాను.